ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ysrcp యువత పోరు కార్యక్రమం నిర్వహించింది. మనతో మాట్లాడతాకి రవిచంద్ర ఉన్నారు. అన్న చెప్పండి, ఎందుకని ఈరోజు యువత పోరు కార్యక్రమాన్ని మొదలెట్టారు రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకని ysrcp పిలుపునిచ్చింది?
chandrababu Naidu కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది. మేనిఫెస్టో ప్రకారం ప్రతి నిరుద్యోగికి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీని అమలు చేయకుండా యువతని వంచింది కాబట్టి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరుకు పిలుపునిచ్చారు. ఎన్టీఆర్ జిల్లాలో ధర్నా చౌక్లో విజయవాడలో జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలనా సంబరాలు ఎందుకు చేసుకుంటుందంటే యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా వంచాం కాబట్టి సంబరాలు చేసుకుంటా ఉన్నారు. నిరుద్యోగులకి ఫీజులు ఇవ్వలేదు, ఉద్యోగాలు కల్పిస్తామని ఉన్న ఉద్యోగాలను ఊడబీకారు. ఈ రాష్ట్రంలో ఏపీ బెవరేజెస్ కంపెనీలో 18,000 మందిని నిర్దాక్షిణ్యంగా తొలగించారు. 2,60,000 మంది వాలంటీర్లను తొలగించారు. ఏపీ ఫైబర్ నెట్ 2,000 మంది తొలగించారు. మొత్తం కూటమి పాలన అంటేనే ఉన్న ఉద్యోగాలు ఊడబీకి ఊడగొట్టి నిరుద్యోగుల్ని ఉద్యోగుల్ని వంచడమే. ఫీజులు ఇవ్వకుండా ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గం వ్యవహరిస్తుంది కాబట్టే యువత పోరుని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తా ఉన్నాం. ఇది షాడిస్టు ప్రభుత్వం. బాబు షూరిటీ ఇచ్చారంటేనే మోసం గ్యారంటీ 100% ఇది పక్కా. అందుకనే chandrababu కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాం.
అన్న చెప్పండి, ఏంటి ఈ కార్యక్రమం? అంజిరెడ్డి ఒక నిమిషం, మొత్తమే చెప్పండి, ఈ యువత పోరు ఎలా జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా?
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి పిలుపుని ఖచ్చితంగా ప్రతి ఒక్క యువత నిరుద్యోగులు వాళ్ళు మోసపోయినటువంటి మాటలు వ్యక్తం చేస్తున్నారు. ఆ రోజు కూటమి ప్రభుత్వం మాటలు విన్నాం. లోకేష్ గారి యువగళం పాదయాత్రలో నిరుద్యోగులను మోసం చేశారు, లక్షల సంఖ్యలో ఉద్యోగాలు ఇస్తామన్నారు, సంవత్సరానికి 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఆ రోజు లోకేష్ గారు, chandrababu నాయుడు గారు ప్రజావేదికగా చెప్పినటువంటి వీళ్ళు ఈరోజు అధికారంకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంగా దాదాపుగా ఇవ్వాల్సినటువంటి 4 లక్షల ఉద్యోగంలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా నమ్మపలికి ఈరోజు యువకులు రోడ్డు వేకి మాకు ఇచ్చినటువంటి హామీని ఏం చేశారని చెప్పి ప్రశ్నిస్తూనే వాళ్ళపైన రెడ్ బుక్ రాజ్యాంగ నిర్మాతగా ఉన్నటువంటి లోకేష్ గారు అక్రమ కేసులు బనాయించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి యువత పోరు గ్రాండ్ సక్సెస్ అయింది. ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలో భాగంగా ఇంటికో ఉద్యోగం ఇవ్వాలి, లేకపోతే 3000 నిరుద్యోగ భృతి అమలు చేయాలి. లేని పక్షంలో యువకుల పక్షాన వాళ్ళకి అండగా దండగా ఎల్లవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని గద్దె దింపుతాం, వాళ్ళ మెడలు వంచైనా సరే హామీలు నెరవేర్చే విధంగా ఎల్లవేళ వాళ్ళకి అండగా దండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అన్న చెప్పండి, యువత పోరు ఎలా జరిగింది?
యువత పోరు అన్ని జిల్లాల్లో కూడా మన ఎన్టీఆర్ జిల్లా కూడా చాలా బాగా జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు అండగాను యువత ఎప్పుడు ఉంటుంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా విద్యార్థులకు యువతకు ఎప్పుడు అండగా ఉండుకుంటూ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకి వసతి దీవెన, విద్యా దీవెన, అమ్మఒడి అనే అన్ని మంచి కార్యక్రమాలు చేసి విద్యార్థులు మంచిగా చదువుకునేలాగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఒక మన లోకేష్ గారు రెడ్ బుక్లోని విద్యార్థుల జీవితాలను నాశనం అని చెప్పి రాసుకొని ఉంటారు. అందుకే ఈరోజు విద్యార్థులకు రావాల్సిన వసతిదీవెన, విద్యాదీవెన కూడా రానివ్వకుండా చేసి ఈరోజు మొన్న తల్లికి వందనం అని చెప్పేశారు. అది కూడా తూతూ మంత్రంగా రాష్ట్రంలో 87 లక్షల మంది పిల్లలు ఉంటే ఓన్లీ 59 లక్షల మందికే వేశారు. అందుట్లో కూడా చాలామందికి ఇంకా తల్లి అకౌంట్లో అమౌంట్ కూడా పడలేదు. అలా కాకుండా ఈరోజు ప్రశ్నిస్తున్న విద్యార్థులకు అక్రమ కేసులు పెట్టి విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో సరైన బుద్ధి చెప్పి మీకు బుద్ధి చెబుతామని చెప్పి హెచ్చరిస్తున్నాను.
అన్న చెప్పండి, యువత పోరు ఎలా సాగింది?
సార్ నమస్కారం అండి. నేను ysrcp స్టేట్ యూత్ వింగ్ సెక్రటరీగా మాట్లాడుతున్నాను. ఇవాళ సంవత్సరం గడవంలోనే సంవత్సరంలోనే ఇంతమంది వ్యతిరేకతని మూటగట్టుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఎన్ని అరాచకాలు చేస్తుందో, విద్యార్థుల మీద ఎన్నటువంటి దాడులు చేపిస్తుందో, యువత మీద ఎన్నటువంటి కేసులు పెట్టిస్తుందో, ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలని ఎంత క్రూరంగా చూస్తుందో, ఎంత హీనంగా చూస్తుందో, ఎంత దీనంగా చూస్తుందో. జగన్మోహన్ రెడ్డి గారు మొన్నే ఒక చిన్న పిలుపు మేరకే అక్కడ జరిగిన అన్యాయాన్ని పలకరించడానికి వస్తేనే ఎంతో కూటమి ప్రభుత్వం మొత్తం అతనిపై ఏయో కారణాలు చూపుతున్నారు. ఇది కాదండి. ఒకటి, మీరు మొన్న మేము ఒత్తిడి చేయబట్టే ఈ యొక్క అమ్మఒడి లాంటిది విద్యాదీవెన అని మేము గుడ్డి కన్నా మెల్లమేలు అనే విధంగా మేము ఒత్తిడి చేయబట్టి మా జగన్మోహన్ రెడ్డి గారు తూర్పాలు పడుతుంటే మీరు తట్టుకోలేని పరిస్థితి అయ్యి అందరూ మూకుమ్మడిగా చేసుకొని తూతూ మంత్రంగా 100 మందికి 30 మందికి వేసి మీరు చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ, ఎన్నో ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించారు. మీరు మాత్రం కల్పించకుండా ప్రజల్ని, విద్యార్థుల్ని, అన్ని రంగాల వారిని అన్యాయం చేయాలి, మోసం చేయాలి. మీ యొక్క శైలే మోసం చేయటం, అది కూడా మళ్ళీ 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 మోసపోయారు జనం. అయినా కూడా మేము మోసపోయారని మేము జనం వెంటుండి, మేము విద్యార్థుల వెంటుండి, మా నాయకుడు ఎటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఖచ్చితంగా అందరినీ చైతన్యవంతులను చేసి అందరూ ఇప్పటికే సంవత్సరంలోనే చైతన్యవంతులయ్యారు. చైతన్యవంతులు చేసి అందరినీ మేల్కొల్పి మేము రేపు మేము రాబోయే కాలంలో ముట్టడిస్తాం, మీ హెచ్చరిస్తున్నాం. ఇది మాత్రం మీ కార్యాలయాలు ముట్టడిచ్చే పరిస్థితి వస్తుంది, మీ ఇల్లు ముట్టడిచ్చే పరిస్థితి వస్తుంది. ఇవాళ మీడియా ఉంది, మీడియా మిత్రులు ఉన్నారు, ఇవాళ సోషల్ మీడియా ఉంది, అన్నీ కూడా జనాల దృష్టిలోకి వెళ్ళిపోతున్నాయి, చాలా త్వరగా వెళ్ళిపోతున్నాయి. మీరు మాత్రం కళ్ళు తెరుచుకోకపోతే మీ పీకట వేలతో సహా పెకలించి వేస్తాం మీ ప్రభుత్వాన్ని సైతం. ఇది హెచ్చరిస్తున్నాం. ఇది హెచ్చరింపే కాదు, మా యొక్క హెచ్చరింపు కూడా అందరి యొక్క హెచ్చరింపులుగా మేము గుర్తు చేస్తున్నాం. మీరు మార్చుకోకపోతే మీరు చాలా ఇటువంటి దారుణమైన పరాభవానికి ఎదుర్కొంటారు.
రాష్ట్ర వ్యాప్తంగా ysrcp చేపట్టిన యువత పోరు విజయవంతమైంది. ధర్నా చౌక్ వద్ద పార్టీకి చెందిన ముఖ్య నేతలందరూ పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులతో పాటు అందరూ కూడా యువత పోరులో పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యువతలకు సంబంధించిన ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, ఉపాధి విషయంలో కూడా కావచ్చు, కూటమి ప్రభుత్వం త్వరగా కలగజేసుకొని వారికి న్యాయం చేయకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళనకి శ్రీకారం చుడతా ఉంటున్నారు యువత పోరు నిర్వహించిన విద్యార్థులు. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్తో కలిసి ధర్నా చౌక్ వద్ద నుంచి మెగా9 కోసం అబ్దుల్ అలీం.